ఇక్కడ మొదటి వరుసలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఇప్పుడు నేను పేర్లు ఉన్నాయి కదా, ఇట్లా కాకుండా ఇంకా చాలామంది ఇప్పుడు ఇక్కడ నాటకాలకు సంబంధించినటువంటి కూడా మా దగ్గర దేవవ్రత్, తర్వాత జక్కి జ్వాలాముఖి అని ఇద్దరు కలిసి వాళ్ళు నాటకాలు వేస్తే అంటే ఏం తెలియని టైంలో నీకు కాకి పాపటోళ్ళు కావచ్చు, బుడగ జంగాలు కావచ్చు, వీళ్ళందరి చరిత్రలకు సంబంధించినటువంటి వాళ్ళు నాటకాలు వేసే వాళ్ళు ఇంకా ఇప్పటికి ఉన్నారు. వాళ్ళ ఆలోచనలు తీసుకొని ఇంకెవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో అటువంటి వాళ్ళు ప్రణయ్ కుమార్ గారు కావచ్చు, ఇటువంటి వాళ్ళకు ఎంకరేజ్ చేసిన శంకర్ సారంగ పాన్లను ఎంకరేజ్ చేసినటువంటి వాళ్ళు ఇవాళ దాంట్లో ఇది సినిమా ఫీల్డ్లోనే అటువంటి వాళ్ళు అందరు ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించక ఇక్కడ నువ్వు తీసుకొచ్చి సడన్గా తీసుకొచ్చి ఇప్పుడు ఈయన is a commercial artist పక్క, కానీ ఉద్యమం గురించి సర్వం కోల్పోయినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఇంకా నేను చెప్పని చాలా పేర్లు ఉన్నాయి. ఇంకా వాళ్ళకు వాళ్ళవి పెట్టాలి, వాళ్ళది అవ్వాల స్థానంలో ముందు స్థానంలో ఉండాలి. కానీ ఎలా మీరు తీసుకొచ్చి వాళ్ళ చరిత్రని తీసుకొచ్చి మా నెత్తి మీద రుద్దుతామంటే ఇప్పుడు నువ్వు అన్నావు ప్రాంతీయ విభేదాలు ఏంటి అని, మరి స్వరాష్ట్రమై తెలంగాణ అనే పదాన్ని ఇప్పుడు ఎట్లయితే అదే ప్రాంతంకి వెళ్ళి వచ్చినట్టు రామకృష్ణ గారు వారినప్పుడు ఈయన ఎందుకు వాడలేదు అంటే ఈయన లోపట విషం ఉన్నది. ఈయన కూడా లగడపాటి రాజకీయ వ్యవస్థల రాజకీయ ఆయన ఎట్లయితే తిరగబడ్డాడో వ్యతిరేకించిండో ఇది ఒక రకమైనటువంటి వ్యతిరేకతనే ఇది. ఓకే, సో ఆయన ఈ ప్రాంతం మీద ఇక్కడ ఇదొక అస్తిత్వం. భారతదేశం అంటేనే విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న భాషలు, విభిన్న సంస్కృతులు, విభిన్న కట్టుబాట్లు, విభిన్న ఆచారాలు అన్నీ కలిపితే ఒకటి అయింది. It's a federal state, India is a federal state.
Ravindra భారతిలోనే వద్దంటారు, తెలంగాణలో ఎక్కడ పెట్టొద్దంటారు?
నువ్వు ఏడబెట్టొద్దు, ఫస్ట్ మా వాళ్ళే అయితే పెట్టు, నువ్వు ఫస్ట్ మా వాళ్ళు అందరి విగ్రహాలు పెట్టు. ఇప్పుడు నేను ప్రతి దానికి ఇప్పుడు ఏమవుతుందంటే ఇలా కొత్తగా మాట్లాడతలేం. నేను కూడా తెలంగాణ ప్రజలకు కూడా అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే ఇటువంటి అంటే ఏ ఏ ఏ ఎవరిని నువ్వు ఆదరించాలి, ఏ మూర్తులను పెట్టాలి, ఎవరిని గౌరవించాలి, ఎవరి చరిత్ర తెలవాలి. నేను ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరూ ఇట్లా నేను చెప్పిన అన్నిట్లల్లా ఇప్పుడు అదే రామకృష్ణకు ఇంకొకటి చెప్తున్నా, ఇక్కడ వివక్ష ఏం జరిగిందంటే ఆయన రామకృష్ణ అంత పెద్ద సింగర్ అయిన తర్వాత కూడా ఆయన తెలంగాణ పాట పాడిండు, తెలంగాణ జై తెలంగాణ అనే పాట పాడిండు అని ఆయనకు పాపం ఎక్కడ ఆంధ్రాలో ఒక్క విగ్రహం కూడా లేదు. మీరు చూడుర్రి, మీరు కనుక్కోండి, ఒక్క విగ్రహం కూడా రామకృష్ణ జయ జయ తెలంగాణ పాట పాడినటువంటి వ్యక్తిది ఆంధ్రాలో ఒక్క విగ్రహం కూడా లేదు. పాపం వాళ్ళ సోపతోళ్ళు అంతా కలిసి రాజమండ్రిలో వాళ్ళ వాళ్ళకు పైసలు వేసుకొని కూడబెట్టుకొని పైసలను కూడబెట్టుకొని ఒక కూడలి దగ్గర విగ్రహం పెట్టే ప్రయత్నం చేస్తుంటే రాజకీయ పార్టీలు అడ్డుపడి, వైఎస్ఆర్సీపీ ముఖ్యంగా అడ్డుపడి ఆడ రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టించారు. మరి ఇయ్యాలటి వరకు ఆయన పెద్ద సింగరే కదా, నీ ప్రాంతంలో ఎందుకు పెట్టలే ఇప్పుడు రామకృష్ణది? వాళ్ళ లోపల హిడెన్ ఎజెండా అయిందంటే తెలంగాణ పాట పాడింది కాబట్టి వాని విగ్రహం మా దగ్గర వద్దని పెడతలేరు. అటువంటి వాళ్ళ విగ్రహం పెట్టుర్రి, చలో మేము వచ్చి సలాం చేస్తాం రామకృష్ణకి, ఇయ్యాల కాదు తెలంగాణ చరిత్ర ఉన్న రోజులు ఆయనకు సలాం చేస్తాం. నువ్వు ఆ ప్రాంతంలో పుట్టినా కానీ మా తెలంగాణ పాటను నువ్వు గుండె కద్దుకొని చేసినా కాబట్టి. అందుకే మాకు ఇక్కడ పుట్ట కొట్టడంతోనే పంచాయతీ అని మొదటి నుంచి చెప్పినాం. మా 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 కష్టాసుఖాల గురించి మా దగ్గర భాగస్వామ్యం పంచుకున్న వాళ్ళతోటి మాకు పంచాయతీ ఎప్పుడు లేదు. మా పివి నరసింహారావు విగ్రహాలు ఆడ ఉన్నాయా? పివి నరసింహారావు విగ్రహాలు ఉన్నాయా ఎక్కడన్నా? పివి నరసింహారావు విగ్రహాలు లేవు, చెన్నారెడ్డి విగ్రహాలు లేవు. ఇక్కడ ఉన్నటువంటి కవులు మా సుఖ సత్య విగ్రహం ఉందా? ఇంకెక్కడన్నా ఉన్నదా? ఆంధ్ర ప్రాంతంలో ఉన్నదా? గదరన్న విగ్రహం పెట్టిర్రా?
గూడంజయ్య గారి విగ్రహం పెట్టినరా, దొర ఎందురో దొర పీకుడు ఎందురో అనే పాట రాసిన గూడంజన్న విగ్రహం పెట్టినరా. ఇట్లా ఎంతమంది కవులు కళాకారులు ఇక్కడ ఈ భూగర్భంలో కలిసిపోయిన మొత్తము వాళ్ళ ఎవరి అయితే మీరు పెట్టలే కదా. సో అందుకనే మా ప్రాంత అస్తిత్వం ఆత్మగౌరవం గురించి అయితే బలిదానాలు జరిగినాయో మా కవులను, మా సాహిత్యాన్ని, మా జనంను, మా ఇక్కడ ఉన్నటువంటి మాండలిక భాషలను, మా ప్రజా పోరాటాలలో ఉన్నటువంటి వ్యక్తులను, కవులను, కళాకారులను గౌరవించకుండా నువ్వు తీసుకొచ్చి తెలంగాణ పాటవాడు నాయన అంటే పాట వాడా అనేటోంది తీసుకొచ్చి నువ్వు ఇక్కడ విగ్రహం పెట్టి నువ్వు దండలేస్తే నువ్వు ఆయన అనుకుంటున్న పెద్ద మనిషి, ఆయన పేరు శుభలేఖ సుధాకర్, తెలంగాణకు పెద్ద అశుభం కాబోతున్నది, గుర్తుపెట్టుకోరు మీరు. మీరు కూడా మీ పని బంద్ చేయండి. గవర్నమెంట్ కూడా ఏంటంటే మీరు ఏది పడితే వానికి ఎవరు పడితే వాళ్ళకు జీవోలు ఇచ్చుకుంటా కాదు నాయన, మేము ఇక్కడ ఉన్నాం, బతికే ఉన్నాం, మా బొట్టలో ఇంకా బతికే ఉన్నాం, ఈ చరిత్రను కాపాడుతాం. 12 ఏళ్ళు అయిందంటారు కదా, 22 ఏళ్ళు కాదు ఇంకా 100 ఏళ్ళైనా ఈ ప్రాంత అస్తిత్వానికి ఎక్కడెక్కడైతే అన్యాయం మోసము తొక్కిపెట్టే ప్రయత్నం జరుగుతుందో అప్పటిదాకా ఈ ప్రాంతంలో తిరుగుబాటు జరుగుతూనే ఉంటుంది.
పర్మిషన్ ఎవరు ఇచ్చారు ఇక్కడ పెట్టుకోవడానికి?
గవర్నమెంట్ ఇచ్చిందట, గవర్నమెంట్ జీవో తీసిందట.
ఆల్రెడీ విగ్రహం కూడా పూర్తయిన పరిస్థితి. ఈ సమయంలో ఏం చేస్తారు మీరు?
నేను ప్రస్తుతానికి తెలంగాణ జనానికి చెప్పదలుచుకున్నా. చాలామందికి ఒక ఏముందంటే బాలసుబ్రహ్మణ్యం పెద్ద సింగర్ కదా భయ్ అని. కరెక్టే, పెద్ద సింగర్ కరెక్టే, కాదని ఎవరు అంటున్నారు. పెట్టుకొని వాళ్ళ ఇళ్ళలో పెట్టుకొని ముఖ్యమంత్రికి అంత ఉండే ఆయన మీద ఉంటే ఆయన ఇంటికాడ పెట్టుకొని ముఖ్యమంత్రి కూడా పూజ చేసుకొని రోజు పొద్దుగాల ప్రదక్షిణ కొట్టని.
అదే ఈ 2-3 రోజులలో ఇనాగ్రేషన్ ఉంది కదా, ఏం
నా
ఇనాగ్రేషన్.
చేస్తున్నారు?
చాలా ఇనాగ్రేషన్ చేసినా కూడా పోయి చెర్లలో పడ్డా బాగా కాలగర్భంలో టైం వచ్చినప్పుడు దానికి ఎప్పుడు టైం ఉంటుందో మనకి ఎట్లా తెలిసి ఉంటుంది? ఎప్పుడైనా ఉండొచ్చు, దాని టైం కూడా పడుతుంది. అట్లనే అనుకున్న అహంకారంతో ట్యాంక్ బండ్ మీద గట్టినే విగ్రహాలు పెట్టారు కదా, ఉన్నాయి అవన్నీ పోయినాయి కదా. చాలామంది తిరగబడితే గుండె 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 కరిగినాడు, గుండె మండినాడు, దాని రియాక్షన్ ఉంటుంది, అది కూడా జరుగుతుంది. ఇది తెలంగాణ ప్రజలకు తెలియజెప్పాలని ఊకుకవో ఇప్పుడు ఎంతసేపు దానికి అట్లా పోయి మీద పడితే పడుతుంది అది, కానీ అది కాదు. తెలంగాణ జనానికి కూడా తెలవాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా తెలవాలి. పాలకులు, నేను చెప్తున్నా ఇలా పాలకులు చేసేటువంటి కుట్రలు చూడండి మీరు. యువతరం మీరు కూడా ఇక్కడికి వచ్చి మీరు కూడా ఇక్కడ బతుకుతున్నారు. ఇక్కడ ఎవరి మీద దాడులు జరగలే, ఆంధ్రలో మీద ఎవరి మీద దాడి జరగలే. నిన్న ఆయనే శుభలేఖ సుధాకర్ ఇంకా కొద్దిగా గట్టిగా మాట్లాడితే నాకు చాలామంది ఫోన్లు చేశారు, అరే నువ్వు ఇంకా కొద్దిగా ఆర్గ్యుమెంట్ చేశాను అక్కడనే పిక్ అవ్వు కదా అని, పిక్ అంటే పైకి పోతున్నా కదా అని. ఆయన అంతా ఓ చెప్పు మీద కుర్చీ ఎగిరినట్టు ఎగురుతున్నాడు. ఆయన మైకులు గుంజుకొని భార్గవ్ మీదకైతే మీ మీదకి వస్తున్నాడు, కెమెరామెన్ పట్టుకొని కెమెరా గుంజుతాడు. మేము మీడియా అంటే కూడా ఆయనకు తలకాయకి ఎక్కలేదు. అంటే ముఖ్యమంత్రి దగ్గర పోయి ముఖ్యమంత్రి శాలువ కప్పంగానే చాలా పెద్దోడు అనుకుంటారు మీరంతా. ప్రజాగ్రహం ముంగట మీరందరూ బలి కావాల్సి ఉంటుంది. ప్రజలను కోపానికి రానియకండ్రి. యువతరం అంతా ఆలోచన చేస్తున్నది, యువతరానికి అందరికి ఎక్కుతున్నది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణకు ఏ రకంగా అన్యాయాలు జరుగుతున్నాయి, మోసాలు జరుగుతున్నాయని చెప్పని, ఎంత అవమానం జరుగుతుందని జనానికి కూడా చెప్తున్నాం. చాలామందికి అంటే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే పాపం ఈయన అన్ని ప్రోగ్రాంలల్లో అదే పాడుతా తీయగనా ప్రోగ్రాం పెట్టి అన్నీ మాట్లాడే వరకు అందరూ ఏంటంటే అయ్యో అంతా ఈయన యూనివర్సల్ కదా అనుకుంటుండు కదా, యూనివర్సల్ అనుకుంటుండు కాబట్టి తన గురించి కూడా నేను వ్యక్తిగతంగా మళ్ళీ చెప్తున్నా, ఆయన పాటలు మంచి పాటగాడే, ఇది కమర్షియల్ సింగర్, మంచి మంచి సింగరే, మేము కాదంటలేం. కానీ మరి మా ప్రాంతంలో ఉన్న ఉద్యమకారులై మా కావాలన్నా లేదా? ఓ అదే మా పంచాయతీ.
ఇనాగ్రేషన్ చేస్తే ఏం చేస్తారు చివరిగా చెప్పండి.
నెక్స్ట్ ఏంటి?
అది నెక్స్ట్ స్టెప్. ప్రస్తుతానికైతే చెప్తాము మేము తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది తెలంగాణ వాదులను కూడా, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏమవుతారంటే ముఖ్యమంత్రి టెలిఫోన్ చేయంగానే, ముఖ్యమంత్రి పిలుచుకోగానే, ముఖ్యమంత్రి బిస్కెట్లు తినిపించి ఛాయలు తాగిపియంగానే, ఆయన బిస్కెట్ వేయగానే వీళ్ళు డొమ్మర్ గట్టలు వేసి తిరుగుతూ ఉన్నారు చాలామంది. మా సంఘాల ప్రజా సంఘాల కావచ్చు, కొంతమంది అందరిని అంటలేను, మళ్ళీ ఆయన మమ్మల్ని అన్నాడా మమ్మల్ని అన్నాడా మీరే పడకుర్రి. వీళ్ళంతా కొంతమంది రాజకీయ వ్యవస్థ, రాజకీయ నాయకులు ఇంతకుముందు అంటే కనీసమైన పలకరియలే కదా, ఈయనన్నా మనల్ని పిలుస్తున్నాడు కదా, ఈ పిలిచి మంచిగా మీ క్యారెక్టర్ను కూడా ఖతం చేస్తున్నాడు ఆయనే. ఇటువంటి వచ్చినప్పుడు కూడా స్పందించాలి. నిన్న చూడాడా, నిన్న మాకు అట్లా బాగా వచ్చినాయమ్మా, చాలా వచ్చినాయి.
మరి మీకు కూడా కాల్ చేస్తే సీఎం?
పృథ్వీరాజ్ అంత ఈజీగా కాదు కొనేటోడు. ఆయన బాబులు కూడా, ఆయన బాబు ఆయన బాసే ట్రై చేసిండు నన్ను. ఇప్పుడు కాదు, నేను స్టూడెంట్ డేస్ ఉన్నప్పుడు, నేను యూనివర్సిటీ ఉన్నప్పుడే వాళ్ళతో కాదు, వాళ్ళ తరం కాదు. పృథ్వీరాజ్ చచ్చిపోతాడు కానీ ఇట్లా బెండుగాడు వానికి. ఇటువంటివి చేస్తే బరాబర్ సలాం కొడతాం. ఇప్పుడు చెప్పిన కదా రామకృష్ణకు సలాం కొడతామని, మంచి పనులు చేస్తే రేవంత్ కూడా సలాం కొడతా, సవాలే లేదు. కానీ రేవంత్ ఇటువంటి పిచ్చి పనులు చేస్తే మాత్రం సమస్యనే లేదు ఎవరైనా.
కానీ మీ వాయిస్ వినిపిస్తుంది, ఇంకా ఎవరు బయటికి రాలేదు, మాట్లాడట్లేదు.
ఎవరు దీని గురించి రావట్లేదు.
తెలంగాణలో మేము కూడా ఫస్ట్ యూనివర్సిటీలో స్టార్ట్ చేసినప్పుడు 369 మంది చచ్చిపోయినారు, తెలంగాణ ఎడికెళ్ళి వస్తుందా, మీరంతా పిచ్చోళ్ళు అంటే మ్యాడ్ క్యాప్స్ అసోసియేషన్ అని పెట్టుకొని తిరిగినాం. అప్పుడు కూడా గిట్లనే ఉండే, ఇప్పుడు కూడా వస్తుంది, బరాబర్ వస్తుంది. తిరుగుబాటు కేసీఆర్ మీద తిరుగుబాటు రాలేదా? ఏం తెలియని తెలంగాణకు సంబంధం లేనటువంటి ఏదో చేస్తాడని తీసుకొచ్చుకొని ఇప్పుడు గద మీద కూర్చోబెట్టుకోలేదా? కూర్చోబెట్టుకుంటే ఇప్పుడు మన మీదనే సవారీ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. తెలంగాణకు పచ్చి వ్యతిరేకంగా కంప్లీట్గా ఆంధ్రోళ్ళ చేతుల్లో ఉన్నట్టుగా ఆంధ్ర పాలకులు, ఆంధ్ర ప్రజలు అంటే నేను ప్రజలను కూడా కించపరచదలుచుకోలేదు, వాళ్ళని కూడా, వాళ్ళకు కూడా తెలియదు ఇవన్నీ. ఇప్పుడు రామకృష్ణ అనేటువంటి చరిత్ర వాళ్ళకు కూడా తెలిసి ఉండదు. ఇప్పుడు ఇవాళతోని ఆంధ్రలో కూడా తెలుస్తుంది. ఆయన విగ్రహం పెట్టుండని చెప్తున్నా, సలాం కొట్టి ఎంకరేజ్ చేస్తాం. నేను కూడా వచ్చి తట్ట మట్టి పోస్తా, 2 రోజులు కూలి పని చేస్తా. 2 రోజులు రామకృష్ణ గారి విగ్రహం పెట్టండి, ఈడ కూలి పని చేస్తా. గదరన్న విగ్రహం పెట్టండి, గోరటి వెంకన్న విగ్రహం, గోరటి వెంకన్న కానీ బతికే ఉన్నాడు, మన అందెశ్రీ అన్న విగ్రహం పెట్టండి. ఇంకా చాలా మంది ఉన్నాయి, ముచ్చ రత్న గారి విగ్రహం పెట్టండి. వాళ్ళ విగ్రహం పెడితే పని చేస్తాం, అవసరమైతే మీతో కూడా ఒకరోజు పని చేపిస్తాను నేను.
చేస్తాం.
తటపార తీసుకొచ్చి పని చేసి పెడదాం. ఆయన ఆంధ్ర ఆయనే కదా, రామకృష్ణ ఆంధ్ర ఆయనే కదా, ఆయన విగ్రహం రైట్, ఆయన మా తెలంగాణ పాట పాడిండు. మీరు గౌరవం ఇస్తలేరు, మేము ఇస్తాం. ఈ గవర్నమెంట్ పెట్టకపోయినా మీతో శాత కాకపోతే మీ దగ్గర పైసలు లేవంటారు కదా, విగ్రహాలు పెట్టే పైసలు లేవంటారు కదా, చలో మేమే వేసుకొని చేస్తాం, అట్లా కూడా చేస్తాం, చూద్దాం మీకు శాత కాకపోతే.